Hello everyone, welcome to Swathistudios. ఈరోజు నేను ఆనియన్ పరోటా చేస్తున్నాను. ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నా. దీనికోసం నేను ఒక 3 కప్పులు గోధుమ పిండి తీసుకున్నా, ఒక స్పూన్ పింక్ సాల్ట్, ఆయిల్ వేసుకుంటున్నా. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఈ పిండి కొద్దిగా గట్టిగానే నానపెట్టుకోవాలి, చాలా స్మూత్ కాకుండా. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ నైస్గా కట్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్తో పాటు కొత్తిమీర, పుదీనా, చిల్లీ ఇదంతా ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా నానపెట్టి పెట్టుకున్న చపాతీ పిండి తీసేసుకొని కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు ఇంత సైజులో ఒత్తుకున్నాక చపాతీ ఈ మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిక్చర్ అంతా కలిపేసి ఇలా ఈ చపాతీ మీద పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా అన్ని వైపులా క్లోజ్ చేసేసుకొని మిక్స్ చేసి కొద్దిగా పిండి వేసుకొని ఇది కిందకి వెళ్ళేలాగా పెట్టి ఒత్తేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని కూడా ఒత్తుకోవాలి. ఇది ఇట్లా స్మూత్గానే మనం ఒత్తుకోవాలి, లేకపోతే హోల్స్ పడిపోయి ఆనియన్ అంతా బయట వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పరోటాని వేడివేడిగా ఉన్న పెనం మీద వేసేసుకుందాం. పరోటా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ పరోటాకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకోవైపు తిప్పి వేసుకొని ఇటువైపు కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పరోటా బాగా కాల్చుకోవాలి.
ఒకసారి ఇటువైపు కూడా తిప్పి కాల్చుకోవాలి. అంతే అండి, అయిపోయింది. పరోటా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.